సో ఇప్పుడు మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. సో కీలక ఉద్యోగికి సంబంధించి కీలక అప్డేట్ అయితే వచ్చిందనమాట. తిరుపతి ఉప ఎన్నికల్లో అక్రమాలకు పాల్పడ్డారన్న కారణంతో సస్పెన్షన్కు గురైన గిరీష పై ఎన్నికల సంఘం సస్పెన్షన్ ఎత్తివేసింది. జీఏడీలో రిపోర్ట్ చేయాలని ఆదేశించింది. విచారణ కొనసాగుతూ ఉండగానే ఎన్నికల సంఘం ఆయనపై సస్పెన్షన్ అయితే ఎత్తివేసింది. తిరుపతిలో 2021లో ఎంపీ ఉప ఎన్నికలు జరిగిన సమయంలో ఈఆర్ఓగా ఉన్నారు అప్పటి Tirupati municipal corporation commissioner PS Girisha. ఆయన లాగిన్ నుంచి బోగస్ ఓట్లకు సంబంధించి ఎపిక్ కార్డులు వ్యవహారంలో ప్రతిపక్షాలు ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేంద్ర ఎన్నికల సంఘం విచారణ చేపట్టింది. విచారణ సమయంలో ఆయన అన్నమయ్య జిల్లా కలెక్టర్గా ఉన్నారు. సుమారు 35,000 దొంగ ఓట్లు ఎపిక్ కార్డులను ఈఆర్ఓ లాగిన్ నుంచి డౌన్లోడ్ చేసినట్లు గుర్తించిన ఎన్నికల సంఘం ఆయనను సస్పెండ్ చేసింది. గిరీషాతో పాటు ప్రమేయం ఉన్న మరికొంతమందిపై కూడా కేసు అయితే నమోదు చేసింది. ఈ క్రమంలో 3 నెలల పాటు విచారణ అనంతరం మున్సిపల్ కార్పొరేషన్ అధికారి చంద్రమౌళీశ్వర్ రెడ్డి ఈఆర్ఓగా చలామణి అవుతూ కమిషనర్ లాగిన్ నుంచి డౌన్లోడ్ చేసినట్లు తేల్చారు. దీంతో పిఎస్ గిరీష సస్పెన్షన్ ఎత్తివేస్తూ నిర్ణయం తీసుకుంది. విచారణ మాత్రం పెండింగ్లో ఉందని స్పష్టం చేసింది. విచారణ పూర్తయ్యే వరకు ఎన్నికలకు సంబంధించిన విధులు అప్పగించరాదని, ఎన్నికలకు సంబంధం లేని ఇక్కడ విభాగానికి కేటాయించాలని చెప్పి ఆదేశించింది అనమాట. సో ఏదేమైనా నేను ఉపశమనం అయితే జరిగింది. సో ఒక్కసారిగా రాష్ట్రంలో ఉన్న ఉద్యోగులందరూ కూడా ఊపిరైతే పీల్చుకున్నారన్నమాట. ఎందుకంటే సో ఏం జరిగింది, ఏంటి, ఎందుకు ఈయన అయితే సస్పెన్షన్ చేశారనేది కూడా డౌట్ అయితే ఉంటుంది కదా. సో క్లారిటీ అయితే వచ్చిందనమాట. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.